Hi guys, welcome back to our channel. ఈ రోజు ఎపిసోడ్ చూసాక నాకు ఒక విషయం అర్థమైందండి. ముందున్న బిగ్ బాస్లతో పోలిస్తే ఈ సీజన్ 9కి మాత్రం టాస్కులు చాలా వింతగా పెట్టాలని చెప్పి ముందే ఫిక్స్ అయ్యారండి. ఎన్ని వింతల టాస్కులు రా బాబు అమ్మ. టబ్బులో మునగటం, ఊపిరి, నేను ఇంకా టబ్బులో మునగాలంటే ఇలా మొత్తం లోపలికి వెళ్ళిపోతామో ఊపిరాడికి సత్తారేమో అనుకున్నాను నేను. తెలివిగా తల మాత్రం పైకి పెట్టాలన్నారు. బాగున్నాయి ఈ టాస్క్ లేదో, ఈ లైట్లు ఆపటాలు, ఎవరో గెస్ట్ చేయండి అన్నాలో, ఈ మైండ్ గేమ్లు ఇవన్నీ బాగున్నాయి, చూడడానికి ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. మీకు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోతాం. బట్ స్టిల్ ముందైతే లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి, మీకు ఏమనిపిస్తుందో నాకు తెలియాలి కదా, సో అందువల్ల అనమాట. సో మీరు వీడియో చూస్తూ కూడా కామెంట్ చేయొచ్చు. సో మీ ఒపీనియన్ ఏంటనేది ఒకసారి కామెంట్ చేయండి ఈ రోజు ఎపిసోడ్ మీద అండ్ నేను చేసే రివ్యూస్ మీద కూడా. ఇంక లేట్ చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. సో ఓపెన్ చేయడమే ఒక కుట్ర, ఒక బ్రెయిన్ వాష్, ఒక ఇవన్నీ ఉంటాయి కదా, దాంతో ఓపెన్ చేశారనమాట. ఏం లేదు, మన తనుజ గారు కూర్చొని ఉంటే ఇమ్మాన్యుయల్ గారు, దివ్య గారు ఇద్దరు వచ్చి నిన్న తనుజ మనోడికి సాక్రిఫైస్ చేసింది కదా, సాక్రిఫైస్ కదా మనోడికి ఇస్తానని మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చిందంట. నువ్వు ఎందుకు ఇచ్చావు, వాడు తెలివిగా నిన్ను వాడుకోవడానికి వాడు నీ దగ్గరకు వచ్చాడు, వాడు సేవ్ అవ్వడానికి నీ దగ్గరకు వచ్చాడు అని చెప్పని అంటున్నారు. చాలా వరకు బ్రెయిన్ వాష్ చేసేయడానికి ట్రై చేశారు, బట్ వేస్ట్ అండి, తప్పు. తనుజ గారు ఇప్పుడే కరెక్ట్గా ఆడుతున్నారు స్వామి, ఇప్పుడే కరెక్ట్గా ఆడుతుంది. ఒక పర్సన్తో వెళ్ళింది, ఆవిడంతటా ఆవిడ ఒక్కదే గెలిచేయలేదు కదా. ఇప్పుడున్న టాస్కుల్లో ఏవైనా కానీ మొన్నటి వరకు ఒకే పర్సన్ గెలవలేదు కదా, తనతో పాటు డేంజర్లో ఉన్న ఒక పర్సన్ ముందుకు వచ్చాడు కదా. అండ్ మీకు తెలుసు, చూసే వాళ్ళకి అండ్ అక్కడ ఆడుతున్న వాళ్ళకి లేదో తెలియదు కానీ మొత్తానికి, అండ్ ఆడకు కూడా తెలిసి ఉండొచ్చు బేసిక్గా. సో మీకు తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు ఏమని, తనుజ గారు is in a safe hands. నాన్న నాన్న అని పిలుస్తూ ఆయన వెనకాల తిరుగుతున్నంత వరకు she in a safe hands. So లెక్క ప్రకారం చూసుకుంటే ఇద్దరు కలిసి ఆడినప్పుడు ఆ జంటలో ఒక పర్సన్ ఆల్రెడీ డేంజర్ జోన్లో ఉన్నాడు అనుకున్నప్పుడు సేవ్ చేయాలంటే సేవ్ చేసే అవకాశం ఉంటే ఎవరిని సేవ్ చేస్తావు? ఆల్రెడీ సేఫెస్ట్ హ్యాండ్స్లో ఉన్న నువ్వు సేవ్ అవుతావా? కొద్ది గొప్ప డేంజర్ జోన్లో ఉన్నవాడు నువ్వు సేవ్ అవ్వడానికి, నువ్వు ముందు అవ్వడానికి, <clears throat> నిన్ను గెలిపించడానికి సపోర్ట్ చేస్తున్న నీ పక్క పార్ట్నర్ని సేవ్ చేస్తావా? ఎవరిని సేవ్ చేస్తావు? ఎవరిని అనుకున్నా తనుజ గారు కరెక్టే చేశారండి. ఇంకా వీళ్ళే బ్రెయిన్ వాష్ చేసి మార్చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా దివ్య గారు అయితే మరీ దారుణం. దివ్య గారు తనుజ గారి దగ్గరికి వెళ్ళి, ఎప్పుడైనా ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు నా దగ్గరికి రండి, నేను నీకు మంచి చాయిస్ ఇస్తాను, నేను మిమ్మల్ని మంచి సజెషన్ ఇస్తాను అని చెప్పాను. అంతే, మంచిగానే తీసుకోవచ్చు యాక్చువల్లీ, బట్ ఇలాంటి విషయాల్లో కాదు. తర్వాత ఫ్లోరా గారు, సంజన గారు కొన్ని డిస్కషన్స్ చేసుకున్నారు, మన ఆధీనంలో ఉంది ఎవరెవరు అన్నట్టు, వేస్ట్. ఇక ఫైనల్లీ బిగ్ బాస్ వచ్చి ఇదే నేను మీకు ఇస్తున్న లాస్ట్ టాస్క్ అని చెప్పాను అన్నాడు. టాస్క్ ఏం లేదు, కొన్ని రబ్బర్ ట్యూబ్లు ఉంటాయి కదా, స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటాయి కదా, మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వాటి మీద స్విమ్మింగ్ పూల్లో ఉంటాయి కదా రబ్బర్ ట్యూబ్లు, అలాంటివి అనమాట. ఆ రబ్బర్ ట్యూబ్లు 4-5 పెట్టేశాడు. అందులో వెళ్ళి కంటెస్టెంట్స్ పడుకొని ఉంటారు. ఐస్ వాటర్ ట్యాప్లోంచి వస్తూ ఉంటుంది. సో తక్కువ వాటర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సేవ్ అవుతారు అనమాట. I mean ఎక్కువసేపు ఉన్న వాళ్ళు ఎవరైతే మేము ఉండలేమని పైకి లేచేసినా, లేదంటే ఎక్కువ వాటర్ వాళ్ళ దాంట్లో ఉన్నా కానీ అవుట్ అనమాట. సో వరుసగా అవుట్ అవ్వడం స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి సపోర్ట్ చేయాలనుకున్నారు, బట్ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి అయితే భరణి గారిని లేదంటే ఇమ్మాన్యుయల్ని వీళ్ళిద్దరిని అడుగుతూ కూర్చున్నారు. వాళ్ళకి ఉన్నాయి కదా, సో అంతే. బట్ లక్కీలీ మన తనుజ గారికి భరణి గారు సపోర్ట్ చేశారు, దివ్య గారు సంజన గారికి సపోర్ట్ చేశారు. ఈ అమ్మ భలే అనిపించింది నాకు. ఎనీహో కళ్యాణ్ గారేమో మన శ్రీజాకి సపోర్ట్ చేశారు. ఓకే, ఆ బ్యాడ్లా కంటిన్యూ అవుతుంది పాపం శ్రీజ గారికి, ఏం చేయలేం. సో గేమ్ స్టార్ట్ అయింది. ఒకరి దాంట్లో ఒకరు తీసుకుని వేసుకుంటానే ఉన్నారు మొత్తానికి. బట్ ఫస్ట్ అవుట్ అయిన అయితే మాత్రం సుమన్ శెట్టి గారు. ఫ్లోరా గారిని సంచాలకుగా పెట్టారనమాట.
ఎందుకు పెట్టారో అర్థం కాలేదు. ఇదేలే ఇలాంటి గొడవలు అవుతాయేమో. పాపం సుమన్ గారు టచ్ చేశారో టచ్ చేయలేదో తెలియదు కానీ నాకు తెలిసి ఛాన్స్ ఇవ్వచ్చేమో. నిజంగా ఆయన చెప్పిన లాజిక్ అలాంటిదే. ఎప్పుడు వాదించిన సుమన్ శెట్టి గారు పైకి లెగిసి గట్టి గట్టిగా కేకలేసేస్తూ నేను చేయలేదు సిస్టర్ అర్థం చేసుకుంటా అన్నా కానీ నై భయ్యా తు దేతా తు ఖాతా ఏదేదో చెప్పింది మొత్తానికి హిందీలో. సర్లే ఇంకేం చేసినా కానీ ఆయన పాపం ఆయనకు చాలా కోపం వచ్చింది. నిజంగానే మెంటలు వచ్చేసినట్టుంది మనిషికి, బీపీ పెరిగిపోయింది ఒక నిమిషం. నేను అవ్వలేదు స్వామి ప్రతిసారి అంటే అన్న ఏమన్నా ఉంటే మనం ఆదివారం చూసుకుందాం, శనివారం నాగార్జున సార్ వస్తారంటే నాగార్జున సార్ వచ్చి ఏం చెప్తాడు స్వామి, టచ్ చేశానో టచ్ చేయలేదో చెప్తాడు, దానివల్ల ఇప్పుడు ఓడిపోయింది అయితే వెనక్కి రాదు కదా అంటాడు మనోడు. కరెక్టే కదా, జరగాల్సిన అన్యాయం అంతా ముందే జరిగిపోయినప్పుడు నాగార్జున గారు వచ్చి సవరదైతే ఏమొస్తుంది, సింపతి తప్ప. గెలిస్తేనే కదా అవకాశం వచ్చేది. సింపతితో ఏం చేస్తాం, ఓట్లేస్తాం, సర్వైవ్ అవుతాం. బట్ గెలిస్తే దాన్ని కంటిన్యూస్గా మెయింటైన్ చేసుకోవచ్చు. అదే ఆయన బాధపడుతుంది. అండ్ మొదట్లో కూడా ఇమ్మాన్యుయల్ గారికి అదే జరిగింది. అండ్ మళ్ళీ ఇక్కడ సుమన్ శెట్టి గారికి అలాగే జరిగింది. ఇంకా శ్రీజ గారికి అయితే ఈ సీజన్ అంతా జరుగుతూనే ఉంటుందేమో. తర్వాత ఇంకా డిమాన్కి తక్కువ ఉండటం వల్ల, సపోర్ట్ తక్కువ ఉండటం వల్ల అతను వాటర్ మొత్తం ఫుల్ వచ్చేసే టబ్బ పైకి. సో నెక్స్ట్ మన డిమాన్ కళ్యాణ్ గారు ఎలిమినేటెడ్. ఓకే, ఆ తర్వాత మళ్ళీ ఆ పర్సన్ అవగానే ఈ పర్సన్ అవ్వాలని రూల్ పెట్టుకున్నారేమో తెలియదు కానీ రీతు కూడా ఎలిమినేట్ అయిపోయింది. ఆ నెక్స్ట్ ఆవిడ దాంట్లో కూడా కొద్దిగా ఎక్కువ ఉండటం వల్ల మిగిలింది వీళ్ళే ఈ సంజన గారు, తనుజ గారు, శ్రీజ గారు వీళ్ళందరూ ఉన్నారనమాట. సో వీళ్ళందరూ ఉన్నప్పుడు అప్పుడు ఒకరికొకరు పోసుకుంటూ ఉన్నారు. కళ్యాణ్ అండ్ మన దివ్య నిఖిత గారు పోస్తూ ఉన్నారు. సంజన గారికి దివ్య సపోర్ట్ చేయడం నా భూతన్న భవిష్యత్ అనిపించింది నాకు. ఎందుకంటే నిన్నటి ఎపిసోడ్లోనే ఆవిడ క్లియర్గా చెప్పింది, ఎవరు సంజన గారు, ఈ దివ్య అన్న పిల్ల ఒకటి రావటం వల్ల మొత్తం మారిపోయింది, ఏం మాయ చేసింది అది ఇది అని చెప్పని అంటుంది. దివ్య గారు వెనకాల దివ్య గారి గురించి అంత బ్యాక్ బిచ్చింగ్ చేసిన సంజన గారికే తిరిగి మళ్ళీ దివ్య వచ్చి సపోర్ట్ చేయడం నాకు చాలా బాగా అనిపించింది. అండ్ అఫ్కోర్స్ దీని వెనకాల కొద్ది స్ట్రాటజీ ఉందనుకోండి, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే బోల్డ్ అంత ఎపిసోడ్ అయిపోద్ది. సో అందువల్ల దాని వెనకాల చాలా ఉన్నాయనుకోండి, బట్ స్టిల్ ఆవిడ ఓపెన్ హార్ట్గా వచ్చి ఆ హెల్ప్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. బట్ ఫైనల్లీ భరణి గారు ఇంకా ఆవిడ తనుజ గారి కోసం ట్రై చేయాలనుకున్నారు. సో ట్రై చేశారు. ఫైనల్లీ తనుజ గారు విన్ అయ్యారు. తనుజ గారు సేఫ్. ఆవిడ సేవ్ అవగానే భరణి గారు వచ్చి గట్టిగా హక్ చేసుకున్నారు. Okay, well and good. ఆ తర్వాత రీతు వెళ్ళి బాత్రూంలో ఎమోషనల్ అయింది, ఎమోషనల్ లెస్గా ఎమోషనల్ అయింది. మన కన్నీళ్ళు రావని విషయం అర్థమైపోయి సొక్కా డెట్టుకుని మరి ఏడిచేసింది. ఓకే, ఈసారి కన్నీళ్ళు కనీసం కెమెరాలు కూడా కనపడకుండా ఏడిచింది కాబట్టి సూపర్ అసలు. ఆ తర్వాత మళ్ళీ రూమ్లో డిస్కషన్స్ అవుతున్నాయి. మన తనుజ గారు వచ్చి రీతు నాకు కనీసం కంగ్రాచులేట్ చేయలేదు అది ఇది అని చెప్పని అంటుంది. ఇంకంతేలే, ఒక్కొక్కరు ఒక్కొక్క బాధలో ఉన్నారు. ప్రతిసారి ప్రతి వాడు వచ్చి మనల్ని ఓదార్చాలంటే ఎలా కుదురుతుంది. భరణి గారు కూడా మాటలో మాటగా సర్లే అది ఇది అనుకుంటా ఒక యాపిల్ మొక్కను తీసుకుని వచ్చి దివ్య నిఖిత గారు చెయ్యి చాపితే చెయ్యి కాదని నోట్లో పెట్టాడు యాపిల్ మొక్క. మన ఎడిటర్ చూడు ఎంత తెలివైనాడు. ఆ తర్వాత అదే తర్వాత ఇంకో యాపిల్ మొక్క ఉంటే అదే యాపిల్ మొక్కకి తీసుకెళ్ళి తనుజ గారికి చేతిలో పెట్టాడు అనమాట. దీంట్లో ఎటువంటి పెడార్థాలు లేవు, బట్ ఇందులో పెడార్థాలు ఉండేటట్టు చూపించాడు అనమాట మన ఎడిటర్. ఆ దివ్య నిఖిత గారికి పెట్టినప్పుడు మాత్రం మంచి క్లోజ్ షాట్ పెట్టి అలా నోట్లో పెట్టేది మాత్రం చూపించాడు అనమాట. ఇక్కడ మాత్రం చేతిలో పెట్టేది మాత్రం ఇలా వైడ్లో చూపించాడు. ఇలాగే ఉంటుంది, అవతలోడు ఏ దృష్టితో చూడాలనేది కూడా వీళ్ళ కెమెరా యాంగిల్స్ నిర్ణయిస్తాయి.
ఆ తర్వాత ఇక direct second task blind captaincy task ఒకటి వచ్చింది. ఆ బ్లైండ్ క్యాప్టెన్సీ టాస్క్ చాలా వింతగా ఉందండి బాబు. 4 చైర్లు వేశారు, 4 చైర్లు నలుగురిని కూర్చోబెట్టారు. వాళ్ళ నెత్తి మీద ఒక చిన్న లైట్ పెట్టారు. ఆ లైట్ని అనుకుని కొన్ని స్విచ్చెస్ ఉంటాయి అక్కడ. సో సంజన గారిని ఈ టాస్క్కి సంచాలకుగా పెట్టారు. చాలా సింపుల్ అండి. ఈ నలుగురు ఉన్నారా, ఈ నలుగురు కూర్చొని ఉంటారు. వీళ్ళు కూర్చున్న వాళ్ళ నెత్తిపైన లైట్లు ఉన్నాయి కదా, వీళ్ళలో ఒకరిని పిలిచినప్పుడు వీడు సైలెంట్గా వెళ్ళి ఒక లైట్ ఆపాలన్నమాట. వీళ్ళు లైట్ ఆపారనుకోండి, సో వాడు వచ్చి కరెక్ట్గా గెస్ చేయాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మన నెత్తి మీద ఉన్న లైట్ని పక్కనున్న ముగ్గురులో ఎవరు ఆపాడో కరెక్ట్గా గెస్ చేయాలి. కరెక్ట్గా గెస్ చేస్తే ఆడిపోతాడు, గెస్ చేయకపోతే నువ్వు పోతావు. సింపుల్. చిన్నప్పుడు ఇలాంటి ఆటలు ఆడేవాళ్ళం అండి. చాలా చిన్నప్పుడు ఉండేటప్పుడు బేసిక్ 90s kids కాబట్టి మాకు బాగా తెలుసు. ఎవరో వచ్చి పక్కన కూర్చొని ఉంటారో, ఒకడు వచ్చి ముక్కు గిల్లి పారిపోతాడు. సో ముక్కు గిల్లి పారిపో ఇలాంటిది ఏదో గేమ్ ఉండేది మొత్తానికి. నాకు అది గుర్తొచ్చింది ఇమీడియట్గా చిన్నప్పుడుదే. ఎవడు గిల్లారో చెప్పు అని చెప్పని అనేవారు. లేదా రాముడు సీత ఉంటారు చూసారా, సీత ఎవరో చెప్పు అని చెప్పని అంటారు. సో అలా అది అలా అనిపించింది నాకు ఎందుకో సడన్గా అవి గుర్తొచ్చాయి. సరే ప్రస్తుతానికి అవి ఇప్పుడు టాపిక్స్ కాదు కానీ సో ఓకే, సో నాకు అది గుర్తొచ్చింది. సో అలా అలా అనిపించిందేమో అనుకున్నాను. సో గేమ్ స్టార్ట్ అయింది. సంజన గారు వెళ్ళి మన ఫస్ట్ రాము గారిని టచ్ చేశారు. సో రాము గారు లైట్గా ఇలా తీసి వచ్చి మన దివ్య గారు స్విచ్ ఆపారనమాట. దివ్య గారు మామూలు మనిషి అసలు, అందరూ కళ్ళు కాళ్ళతో పుడితే ఈ మనిషి ముందు బ్రెయిన్తో పుట్టినట్టుంది. చెత్తలా ఉంది కదా పోలిక, సర్లే. ఆవిడ చాలా తెలివైంది కాబట్టి ఆవిడ కూర్చొని చెప్పిందనమాట ఎవరై ఉంటారంటే తనుజ గారు ఫస్ట్ నన్ను చేసే ఛాన్స్ లేదు, భరణి గారు అసలు తీయరు, ఇమ్మానుయేల్ గారికి నాకు అంత సీన్ లేదు, సో మొదట్లోనే ఇమ్మానుయేల్ గారు తీస్తారని నేను అనుకోవట్లేదు. అండ్ సెకండ్ ఇంకొచ్చింది సోల్జరు, ఇక ఆ సోల్జర్ కళ్యాణ్ అండ్ ఇక్కడ ఉన్న మన రాము ఉన్నారు. కళ్యాణ్ నన్ను తీసేసేంత పిచ్చోడైతే కాదు. సో ఎలా చూసుకున్నా కానీ కొద్ది గొప్ప చూసుకుంటే ఆ రేప ప్రకారం చూసుకున్నా రాము ఏమో నా గెస్ట్ అని చెప్పాను అంతే కరెక్ట్. రాము ఎలిమినేట్ అయిపోయాడు. అండ్ ఎలిమినేట్ అయ్యేటప్పుడు కూడా హగ్గిచ్చి వెళ్ళాడు అనమాట, కరెక్ట్గా గెస్ట్ చేశారు మేడం అన్నట్టు, గుడ్. ఆ తర్వాత భరణి గారిని వెళ్ళి టచ్ చేశారు సంజన గారు. సో భరణి గారు వెళ్ళి పాపం అల్లుడు, అమ్మ అల్లుడు అంటున్నాను చూడు, వెళ్ళి పాపం సోల్జర్ కళ్యాణ్ది లైట్ ఆఫ్ చేశాడనమాట. తర్వాత వచ్చి కూర్చున్నాడు. సో కళ్యాణ్ది ఓపెన్ చేసి చూసి ఎవరు గెస్ట్ చేశారో చెప్పుకో అంటే ఆయన కరెక్ట్గా గెస్ట్ చేశాడండి భరణి గారు అని చెప్పాను అన్నాడు. వై అంటే ఎలా చూసుకున్నా కానీ లీస్ట్ సపోర్ట్ నాకు అతని నుంచే దొరుకుతుంది అని చెప్పాను అన్నాడు. యాక్చువల్ రీజన్ అంటే చెప్పనా, నాన్న నాన్న అంటే ఆ కూతురు తిరుగుతుంది కాబట్టి కూతురికి ఎవడన్నా లైన్ అయితే తండ్రికి కోపం వస్తుంది ఆబ్వియస్లీ, అమ్మ ఈడ నా కూతురుని ట్రై చేసేది అనేది ఉంటుంది కదా, అదే రిపీట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కరెక్ట్గా చూసుకుంటే భరణి గారు అనేది ఒక జెన్యూన్ కంటెస్టెంట్ కదా అతను. ఆ లెక్కను చూసుకుంటే లీస్ట్ పర్ఫార్మెన్స్ ఎవరిచ్చారు? ఇప్పుడు సోల్జర్ మొదటి నుంచి కూడా మూడో వారం నుంచి దూసుకుంటూ వస్తున్నాడు. ఇలాంటి వాడికి ఒక ఛాన్స్ రావాలని కోరుకుంటాడు కానీ తీసేయాలని ఎందుకు కోరుకుంటాడు? ఎక్కడో పర్సనల్ అది ఉండబట్టే కదా. సో అందువల్ల అనిపించింది నాకు. లేదా ఆల్రెడీ రాము కెప్టెన్ అయిపోయాడు కదా, సో కెప్టెన్ దాన్ని టార్గెట్ చేసుకోవచ్చు కదా, ఎందుకని కళ్యాణ్ దే చేశారు? ఉంటాయి కొన్ని ఉంటాయి ఇంకంతే తప్పదు. సో అది చేశారు అండ్ కరెక్ట్గా గెస్ చేయడం వల్ల అది పోయిందనమాట. పాపం అది తిరిగి మళ్ళీ భరణి గారిగా కొట్టింది. సో భరణి గారు వెళ్ళిపోయారు. నాకు వీళ్ళిద్దరితో చూస్తున్నంతసేపు అదేదో టైటిల్ అది మామ మంచు అల్లుడు కంచు అంటారు కదా, అలా అయిపోయిందనమాట. అల్లుడిని టార్గెట్ చేసిన మామ, మామని ఎలిమినేట్ చేసిన అల్లుడు అనిపించింది నాకు. ఆ తర్వాత తనుజ గారిని లేపారు సంజన గారు. తనుజ గారిని లేపితే తనుజ గారు వెళ్ళి ఏం చేశారు, పాపం దివ్య నిఖిత గారు లైట్ ఆఫ్ చేశారు. దివ్య నిఖిత గారు లైట్ ఆఫ్ చేసేసరికి ఇక ఆవిడ మాస్క్ తీసి చూసింది. మాస్క్ తీసి చూసుకునేటప్పటికి చూస్తుంది అనమాట, మళ్ళీ నాది ఎవడు ఆపడని చూసుకుంది. అన్ని చూసుకుంటే పలానా కళ్యాణ్ అయ్యి ఉంటాడు అని చెప్పాను. ఎందుకంటే తనుజ ఆబ్వియస్లీ చేయదు అండ్ భరణి గారితో ఆల్రెడీ బాగుంది, ఇమ్మాన్యుయల్ నన్ను తీసేసే అంత పిచ్చోడు కాదు అని చెప్పి మొత్తానికి ఏదో చెప్పుకుంటుంది. But still it's a wrong guess. ఎందుకంటే తనుజ గారు లైట్ ఆపారు. ఆవిడ ఏమనుకుందో మైండ్లో ఏముందో తెలియదు కానీ మొత్తానికి ఆవిడ లైట్ ఆపింది. తర్వాత చెప్పుకుంది కానీ లైట్ ఆపేసింది. సో ఆవిడ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ సంచాలకు కూడా ఎవరు ఆపారో నేను చెప్పను, ఎందుకంటే తర్వాత తెలుస్తుంది, మీరు కూడా చెప్పదు, ఇది ఒక గేమ్ లాగే ఆడండి అంది. Good, okay. ఎప్పుడు గొడవలు పెట్టాలనుకున్న ఈ పర్సనే ఈసారి గొడవలు వద్దురా బాబు అంది. అమ్మ మర్చిపోయిన, ఇప్పుడు సంచాలక్ కదా అందుకని మళ్ళీ గొడవలు అయితే పెంట అయిపోద్ది అనుకుంటా. అమ్మో తెలివైందే. అండ్ ఇంకా మిగిలింది ముగ్గురండి, ఇమ్మాన్యుయేలు, తనూజ, సోల్జర్, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు టాస్క్ని తిప్పొచ్చు అసలు. యాక్చువల్లీ సంజన గారి చేతిలోనే చాలా వరకు గేమ్ ఉందండి. ఎందుకంటే సంజన గారికి ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారో బాగా తెలుసు. అక్కడ ఉన్న నలుగురు ఐదుగురు ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారో తెలుసు. ఎవరిది లైట్ ఆఫ్ చేస్తే ఎవరు ఎవరిని అనుకుంటారో అన్న విషయం కూడా సంజన గారికి తెలుసు. ఈవిడ ఎవరినైతే క్యాప్టెన్ చేయాలనుకుంటుందో వాళ్ళని టచ్ చేయొచ్చు. పాపం ఆవిడకి అది స్పార్క్ అవ్వలేదో లేకపోతే ఏమో తెలీదు. అదే సంచాలకుని దివ్యానికిత గారిని పెట్టుంటే ఆడుకుందినేమో, ఇక వేరే లెవెల్లో ఆడుకుందని అసలు. బట్ సంజన గారికి అన్ని ఉండవు కదా, అన్ని ఫిల్టర్లు వేసుకుని ఉండదు. ఆవిడ మనసులో ఏదనిపిస్తుందో ఆవిడ మైండ్లో ఒక క్లిక్ అవుతుంది, ఒక నరం తెగుతుంది, ఇక తెగిందంటే అలా వెళ్ళిపోద్ది అంత మనిషి ఇంకా. సో అలాగే చేసుకుంటూ వచ్చింది. ఇంక ముగ్గురు ఉండరు నాకు తెలిసి, కళ్యాణ్ కానీ తనుజ కానీ వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరిని లేపున్నా కానీ కథ ఇలా తిరిగిపోతుంది అసలు. ఈ రోజు ఎపిసోడ్ వేరే రేంజ్కి వెళ్ళిపోతున్నాను. బట్ ఇప్పుడు ఏదో నా కొడుకు ఇవ్వాలి, నా కొడుకునే ఏంటది అంటారు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వెళ్ళి మన ఇమ్మాన్యుయల్ గారిని టచ్ చేసిందంట. ఇమ్మాన్యుయల్ గారు పాపం ఇమ్మీడియట్గా లోపల అనుకున్నాడంట, ఈ అంకమ్మ టచ్ అయ్యి టచ్ అయ్యి నన్నే టచ్ చేసి చచ్చావేంటే బాబు, ఉన్న అవకాశాన్ని పీకిచ్చామనుకున్నాడు. ఎందుకంటే ఆయన దాంట్లో కూడా చాలా సింపుల్ అండి, వీళ్ళిద్దరిని ఒకరినొకరు ఏం చేసుకోవాలన్న విషయం తెలుసు. వీళ్ళిద్దరూ ఆల్రెడీ పేరు ఎవరు, సోల్జర్ గారు, తనుజ గారు. తను తినను తీయడు, తినను తినను తీయదు, అయిపోయింది. ఇక మిగిలింది మనోడు ఇమ్మాన్యుయల్. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు లైట్ ఆఫ్ అయినా కానీ ఆబ్వియస్లీ అది ఇమ్మాన్యుయల్ గారే అనుకుంటారు. సో అలాగే జరిగింది. ఇమ్మాన్యుయల్ గారు వెళ్ళి మన తనుజ దాపాడు. తనుజ దాపుకునే తనుజ చాలా ఈజీ గెస్, ఎందుకంటే కళ్యాణ్ ఎంత ఉన్నా కానీ చొంగ కార్చుకుంటే తిరుగుతాడు ఈ మనిషి తప్ప మనల్ని ఆపేసి మనల్ని తీసేసి అంత రేంజ్ ఉండదు. గెలిస్తే మా ఇద్దరులో ఎవరో ఒకరు గెలవాలనుకుంటాడు కానీ నాదెందుకు ఆపుతాడు. సో ఈజీ గెస్ ఇమ్మాన్యుయల్ అని చెప్పాను, అంతే కరెక్ట్ అంతే అయిపోయింది. ఇక మిగిలింది ఎవరంటే తనూజ అండ్ మన సోల్జర్. అబ్బో పెంపక్షులు ఇద్దరు మిగిలారు. ఓకే, వీళ్ళిద్దరూ ఉన్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరిని కెప్టెన్ చేయాలి అనేది మన ఆడియన్స్ చేతికి వదిలేశారు. సారీ ఆడియన్స్ అన్నాను చూడు, అక్కడ ఉన్న వాళ్ళ చేతికి వదిలేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి డిస్కస్ చేసుకుని ఒకరి పేరు తీయాలనుకున్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ చెప్పారు. శ్రీజ ఒక పాయింట్ చెప్పింది, అండ్ డిమోన్ ఒక పాయింట్ చెప్పాడు, రీతు గారు ఒక పాయింట్ చెప్పారు. Majority of the people soldier Kalyan పేరు చెప్పారు, ఒక్క సంజన అండ్ సుమన్ శెట్టి గారు తప్ప. సో వాళ్ళు కూడా వచ్చి అదే పేర్లు అనౌన్స్ చేసి ఒక్క సంజన గారు చెప్పారు. సంజన గారు క్లియర్గా చెప్పారు, నేను అండ్ సుమన్ శెట్టి గారు తప్ప majority of the people soldier అన్నారు. అండ్ శ్రీజ కూడా చాలా గర్వంగా వచ్చి చెప్పుకుంది తన ఫ్రెండ్ కాబట్టి. మొదటి నుంచి కూడా సోల్జర్కి చాలా తక్కువ అవకాశాలు దొరికాయి తనని తను ప్రూవ్ చేసుకోవడానికి. అండ్ ఒక టైం వచ్చిన తర్వాత మూడో వారం నుంచి దూసుకెళ్తున్నాడు. సో అలాంటి వాడికి ఇవ్వాలని ఉంది. అండ్ ఆల్సో ఇతను షార్ట్ టెంపర్గా ఉంటాడు కాబట్టి క్యాప్టెన్సీ ఇస్తే ఎలా లీడ్ చేస్తారు, అంతే కోపం చూపిస్తాడా, ప్రేమగా మాట్లాడతాడా, ఎలా చేస్తాడా అనేది చూడాలని ఉంది అని చెప్పని అన్నారు. ఎన్ని చెప్పినా సోల్జర్ గారు డిజర్వ్స్ అండి. Actually soldier Kalyan deserves this captaincy, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు. అతని కష్టాన్ని, అతను ఆడిన విధానాన్ని కనీసం నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఆదివారంలో, లైక్ నాగార్జున గారు ఏమైనా గుర్తిస్తారేమో ఆ టైప్ అనుకున్నాను, లేదు. అయినా సరే ఆ సిల్వర్ స్టార్లో అవి ఇవి ఇచ్చే కూర్చోబెట్టారు తప్ప అతని కష్టాన్ని కరెక్ట్గా గుర్తించారు అన్న ఫీల్ అయితే నాకు రాలేదు. Actually he deserves this captaincy. And also ఆ క్యాప్టెన్సీ బ్యాండ్ పెడుతున్నప్పుడు కూడా ఆయన క్లియర్గా చెప్పాడు అనమాట, లేదు దివ్య గారు మీరు పెట్టాలని ఉంది if you don't mind అని చెప్పానంటే రాము అర్థం చేసుకుని పక్కకి వెళ్ళాడు. సో దివ్య గారు వచ్చి బ్యాండ్ పెట్టారనమాట. దివ్య గారికి తెలుసో లేదో నాకు తెలియదు, బట్ మనోడు ఇన్నర్ ఫీలింగ్ ఏంటి, ఏ వ్యక్తి అయితే కళ్యాణ్ తక్కువ పర్ఫార్మర్ అని చెప్పని తిట్టిందో అదే వ్యక్తితో బ్యాండ్ పెట్టించుకోవాలి అనేది మనోడు కోరిక. బాగుంది, ఇలాంటి టిట్ ఫర్ టాట్లు బాగుంటాయి చూడటానికి. కళ్యాణ్ ఇప్పుడు క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి ఇమీడియట్గా వెనకాల నుంచి ఎవరన్నారు, రీతు గారు ఎవరో అన్నారు, కళ్యాణ్ పడాలా నీ వెనకాల పడాలా అని చెప్పాను అందే. బాగుంది, ఇది ఏదో టైటిల్ కింద పెడదాం. మన తనుజ గారు వెళ్ళి పాపం ఆ మోకాళ్ళ మీద కూర్చొని దివ్య గారి దగ్గర కూర్చొని మాట్లాడుతుంది. ఓకే మాట్లాడుతుంది, సారీ చెప్తుంది ఓకే, కానీ దివ్య నిఖిత గారు ఎక్కడైనా కానీ ఒక నిమిషం లేచి ముందు పక్కకు వచ్చి కూర్చొని మాట్లాడండి, పక్కన కూర్చొని మాట్లాడండి అని ఉంటే బాగుండేదేమో అనిపించింది. లేదా ఏంటంటారు ఆ వెన్నుపోటుని తట్టుకోలేక అలా బ్లైండ్గా అలా ఉందేమో అనుకోవాలి. బట్ నాకైతే నేను మరీ అంత పాజిటివ్ పర్సన్ కాదు, నాకైతే చాలా బాధ అనిపించింది తనుజ గారు అలా మోకాళ్ళ మీద నుంచుని ఆవిడ మోకాళ్ళ మీద దివ్య గారి మోకాళ్ళని పట్టుకుని మాట్లాడడం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది చూడడానికి. ఎవ్వరూ ఎవరికి ఇక్కడ స్లేవ్ కాదు. సారీ చెప్పడానికి కూడా మరీ అంత దిగజారి చెప్పక్కర్లేదేమో అనిపించింది. Maybe that shows her humanity అనిపించింది నాకైతే తనుజ గారిది. సో తనుజ గారు సారీ చెప్తున్నారు, ఆవిడ చేసిన తప్పే దివ్య నిఖిత గారికి వెన్నుపోటు పడడం. ఎందుకంటే బిగినింగ్లోనే దివ్య నిఖిత గారు వెళ్ళి నీకు ఏదైనా కావాలంటే నన్ను అడుగు, ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు నన్ను అడుగు, నేనైతే కరెక్ట్గా చెప్తాను నీకు అని చెప్పి సజెషన్ ఇచ్చి ఇక్కడ నుంచి ఫ్రెండ్లీగా ఉందాం అన్న నమ్మకం ఇచ్చింది. అంత నమ్మకం పెట్టుకున్న పర్సనే తిరిగి తను లైట్ ఆఫ్ చేస్తుందని తను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఛాన్స్ తీసుకోవచ్చు కూడా actually, but still she didn't do that. ఎంత చెప్పినా వినలేదు. నేను ఇంకెవరిని నమ్మదలుచుకోలేదండి, నాకు ఏ సపోర్ట్ అవసరం లేదు, ప్లీజ్ వదిలేసండి, ఇబ్బంది పెట్టొద్దు, మీరు గేమ్ కోసం ఆడారు గుడ్, మళ్ళీ మళ్ళీ మీరు కళ్యాణ్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నాడని చెప్పిన తర్వాత కూడా అని చెప్పాను. బట్ తనుజ గారు మాత్రం రైట్ ట్రాక్ అండి. తనతో పాటు ఉన్న వాళ్ళు, తనతో పాటు సపోర్ట్ చేసిన వాడు, తను ముందుకెళ్ళడానికి హెల్ప్ చేసిన అతనికి, తన పార్ట్నర్కి తను సేవ్ చేయాలనుకోవడంలో తప్పే ఉంది. నాకైతే ఇది కరెక్ట్ అనిపిస్తుంది. వీళ్ళ ముగ్గురు చెప్పిందే రాంగ్ అనిపిస్తుంది. ఒకవేళ నాకు తెలియని ఇంటెన్షన్ ఇంకేదైనా ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి. ఆ తర్వాత తనుజ గారు లోపలికి వెళ్ళిపోయి వంటగదిలో ఉండి వంట చేస్తూ అందరూ గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అంటున్నారు. అసలు గ్రూప్ గేమ్ అంటే ఏంటి, నాకు ఎప్పుడైనా గ్రూప్ గేమ్ దొరికిందా, నాకు ఎవరూ సపోర్ట్ చేయలేదు, నాన్న తప్ప నాకు ఎవరూ సపోర్ట్ చేయలేదు అని చెప్పినట్టు. ఇక్కడే మండేది. ఇప్పుడు దాకా బాగానే తెచ్చారు కదా, అలాగే తావచ్చు కదా, నాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, నాకు ఎవరు సపోర్ట్, నాకు ఎవరు సపోర్ట్ రాదు. నిజంగా నీకు ఎవరు సపోర్ట్ లేదా? బెడ్ టాస్క్లో లాస్ట్ టైం మా పెద్ద పరుపు ఏదో వేశారు కదా, పట్టు పరుపు ఏదో వేశారు, దాని మీద కిందకి దిక్కకూడదు అంటే చివరి నిమిషం వరకు నేను ఏదో డాడ్ లిటిల్ ప్రిన్సెస్ లాగా చివరి నిమిషం వరకు నేను బెడ్ మీద మాత్రమే నుంచుని కింద పడకుండా కాపలా కాసింది ఎవరు? గ్రూప్ కదా. పోనీ నాన్న తనుజ గారికి సపోర్ట్ చేశారనుకుంటే నాన్న డీమన్ పవర్ని తోసే క్రమంలో నాన్నే పడిపోయాడు, ఆయన ఎలా సపోర్ట్ చేస్తాడు? ఇక మిగిలి పైన ఉంది ఎవరు? ఇమ్మాన్యుయల్ గారు కదా. ఇక మిగిలి పైన ఉంది ఎవరు? మన సోల్జర్ కళ్యాణ్ గారు కదా. ఎవరు సపోర్ట్ చేయలేదు కిందకి రావడానికి? ప్రతి ఒక్కరూ అన్ని విధాలుగా తనుజ గారికి సపోర్ట్ చేస్తానే ఉన్నారండి. నాకు ఎందుకు ఈ స్టేట్మెంట్ విషయంలో ఆవిడ రాంగ్ అనిపించింది. ఏదో గెలిచిందో లేకపోతే ఏమో మొత్తానికి అందులో ఉంది కాబట్టి ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. బట్ నాకైతే జెన్యున్గా అనిపించిందండి. హౌస్లో ఎవరికైనా సపోర్ట్ ఉందో లేదో నాకు తెలియదు కానీ బట్ తనుజ గారికి మాత్రం కంపల్సరీ ఉంటుందండి. ఎందుకంటే యునానిమస్గా అందరికీ భరణి గారు అంటే ఇష్టం కాబట్టి, భరణి గారికి తనుజ గారు అంటే ఇష్టం కాబట్టి ఆయన కోసమైనా కానీ ఆవిడని ఆ సపోర్ట్ ఉంటుంది.
అది తెలుసుకోవడం ఆవిడ ఇలాంటి డిస్కషన్ పెట్టడం చాలా చిరాకుగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఒక పక్కన ఇది ఇలా జరుగుతుండగానే దివ్య గారు లోపల ఆ లాంజ్ రూమ్లో కూర్చొని భరణి గారితో మాట్లాడుతున్నారు అనమాట. మీ వల్ల నేను తనుజారిని నమ్మానండి, లేదంటే అసలు నమ్మేదాన్నే కాదు, అసలు నా లైట్ ఆపుతుందని నేను కల్లో కూడా అనుకోలేదు, ఆ పర్సన్ నేను పూర్తిగా నమ్మాను, నేను మీ వల్ల నమ్మాను. సో చివరి నిమిషంలో ఇలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది అంటే పాపం ఆయన కూడా చెప్పాడు, లేదు తను తప్పుగా ఆడింది అని. ఇదే మాట ఇలా అక్కడ చెప్పొచ్చు కదా, చెప్పడం తనుజ తప్పుగా ఆడింది అని చెప్పని అనేస్తున్నాడు. ఓకే, ఇంకా అక్కడో మాట ఇక్కడో మాట అంటే ఇంకా జనాలు ఇంకో మాట చెప్తారు. ఎనీహౌ ఇదంతా అయిపోగానే భరణి గారు ఇమ్మాన్యుయేల్ గారు ఇద్దరు కిచెన్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నుంచొని ఇమ్మాన్యుయేల్ అంటున్నాడు అనమాట, అసలు తనుజ ఏం గేమ్ ఆడుతుందో నాకేం అర్థం అవ్వట్లేదు, అసలు ఏం అర్థం కావట్లేదు అంటే ఏం లేదు, వీళ్ళెవ్వరికి కూడా తనుజను సోల్జర్ వీళ్ళిద్దరు కలిసి ఉంటే వాళ్ళకి ఇష్టం లేదు, వీళ్ళిద్దరు కలిసి జంటగా ఆడటం వాళ్ళకి ఇష్టం లేదు, అండ్ వీళ్ళలో ఒకరు ఇంకొకరికి మాట ఇచ్చారు కాబట్టి సపోర్ట్ చేయడం అసలు ఇష్టం లేదు, ఓడిపోవాలి బేసిక్గా. సోల్జర్ అనేవాడు వెళ్ళకూడదు, ముందుకు వెళ్ళకూడదు, ఆడు ఓడిపోవాలి, ఆడు ఎప్పుడే వెనకాల ఉంటేనే మనం ముందు ఉంటాం అనమాట. నాకు ప్రతిసారి అదే కోపం వస్తుందండి, మనిషి తాలూకు ఎదుగుదల లేకపోతే గెలుపు ఒకరిని తొక్కి ముందుకు వచ్చేదై ఉండకూడదు, నీ కష్టాన్ని గుర్తించి నీకు వచ్చేదై ఉండాలి. అంత మెచ్యూరిటీ ఉన్న మన భరణి గారు కూడా అతన్ని వాడు వీడు అంటే నాకేం అర్థం కాలేదు. అసలు తనుజ ఎందుకు అలా ఆడుతుందో నాకు అర్థం కావట్లేదు. వాడు ఎవడు అసలు, వాడు డేంజర్ జోన్లో ఉన్నవాడు, వాడు డేంజర్ జోన్లో ఉన్నవాడిని తీసుకెళ్ళి కెప్టెన్ చేసి అండ్ సేఫ్టీలో వేశారు, ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇలా వాడు వీడు అంటే నాకు అసలు నచ్చలేదండి. అందులోనూ అన్ని విలువలు తెలిసి లేదా ఆ హౌస్ అంతట్లో పెద్దరికం పేరు సంపాదించుకుని మంచి రేలంగి మావయ్య అనుకుంటున్న భరణి గారి నోటి నుంచి ఇలాంటి మాటలు, మనిషిని ఇంత చీప్గా డిఫైన్ చేసే మాటలు చాలా ఇబ్బంది అనిపించాయి నాకు. లేదు భరణి గారు ఇందులో కూడా కరెక్టే అనేది ఒక వర్షన్ ఉంటే కనుక దయచేసి నాకు నిజంగా ఈ విషయంలో అయినా కానీ కామెంట్ చేయండి. అట్లీస్ట్ నాకు తెలియాలి కదా ఏ విధంగా ఒక పర్సన్ని వాడు అని చెప్పి అంత చీప్గా మాట్లాడొచ్చు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడతో ఎపిసోడ్ అయిపోయింది. నాకు తెలిసి ఎవరెవరైతే డేంజర్ జోన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫైర్ స్టామ్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పని అన్నారు. ఎప్పుడురా నాయనా, ఎప్పుడురా ఫైర్ స్టామ్, ఎప్పుడురా బాబు, అలికే చిట్టి పిగిల్స్ని తీసుకురంటారా బాబు త్వరగా అమ్మ. అట్లీస్ట్ వాళ్ళు వచ్చిన తర్వాత అయినా, వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత అయినా కానీ ఊపు అందుకుంటుందేమో చూడాలి. సో నేనైతే ఎగరగా దానికోసం వెయిట్ చేస్తున్నాను. మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. That's it for today. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు నాకు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ డైలీ రావడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. This is Jay signing off from Navudutalks. Thank you.